సిపిఎం ప్రధాన కార్యదర్శి, మార్క్సిస్ట్ యోధుడు సీతారాం ఏచూరి గురువారం తుదిశ్వాస విడిచారు. ఆయన మరణానికి ముందే తన బాడీ డొనేట్ చేయడానికి అంగీకరించారు. ఇంతకీ శరీరదానం అంటే ఏంటి? చనిపోయిన తర్వాత వ్యక్తి దేహాన్ని దానం చేయాలంటే ముందుగా ఏం చేయాలి? దానం తీసుకున్న దేహాన్ని హాస్పిటల్ వాళ్ళు ఏం చేస్తారు? ఎలా చేస్తారు? అసలు దేహాన్ని దానం చేయటం అనేది ఎందుకు ముఖ్యం? ప్రాణం లేని దేహం ఎవరికి ఎందుకు ఉపయోగపడుతుంది? శరీర దానం చేయటానికి మన దేశంలో ఉన్న పద్ధతులేంటి? బతికున్న మనిషి అవయవ దానం విషయానికి వస్తే అత్యవసర పరిస్థితుల్లో కిడ్నీ దానం చేయొచ్చు, రక్తదానం చేయొచ్చు, అలాగే లివర్ కూడా దానం చేయొచ్చు. లివర్ ప్రత్యేకత ఏంటంటే ఆరోగ్యంగా ఉన్న మనిషి శరీరంలో లివర్ మళ్లీ మామూలు సైజుకు పెరుగుతుంది. ఒకవేళ మనిషి బ్రెయిన్ డెడ్ అయితే శరీరంలోంచి గుండె, కాలేయం, కిడ్నీలు, ఊపిరితిత్తులు, పెద్దపేగు వంటి అవయవాలు దానం చేయొచ్చు. ఒకవేళ మనిషి బ్రెయిన్ డెడ్ కాకుండా ఏవైనా ఇతర కారణాలతో లేదా సహజంగానే చనిపోయినట్లయితే వారి నేత్రాలు, ఎముకలు, గుండె కవాటాలు వంటివి దానం చేయొచ్చు. ఇవన్నీ కూడా అవయవ దానం కిందికి వచ్చేవి. ఈ తరహా దానాలు అవి పొందిన మరో వ్యక్తికి కొత్త జీవితాన్ని ప్రసాదిస్తాయి, వారి ఆయుష్ను పెంచుతాయి. ఇది అందరికీ తెలిసిన విషయం. కానీ చాలా మందికి తెలియని దానం మరొకటుంది. అదే మొత్తం శరీరాన్ని దానం చేయటం. ఒక మనిషి చనిపోయిన తర్వాత మృతదేహాన్ని ఏదైనా మెడికల్ కాలేజీకి అప్పగించటమే ఈ శరీర దానం. సాధారణంగా చనిపోయిన వ్యక్తుల చివరి కోరిక ప్రకారమే వారి కుటుంబ సభ్యులు ఈ నిర్ణయం తీసుకుంటుంటారు. అందుకోసం ఒక పద్ధతి, ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి. ఎవరైనా తాము చనిపోయిన తర్వాత తమ బాడీని దానం చేయాలనుకుంటే అంతకంటే ముందుగా వారికి సమీపంలో ఉన్న మెడికల్ కాలేజ్ లేదా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి అందుకు సంబంధించిన అంగీకార పత్రం రాసి ఇవ్వాల్సి ఉంటుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం దేహాన్ని దానం పొందే అనుమతి ఉన్న ఎన్జీఓల సంస్థలకు కూడా దేహాన్ని దానం చేయొచ్చు. మానవ శరీరంలో ఏ ఏ అవయవం ఏ స్థానంలో ఉంటుంది, అవి ఏ పరిమాణంలో ఉంటాయి, ఎలా పనిచేస్తాయి అని చెప్పే శాస్త్రమే హ్యూమన్ అనాటమీ. సాధారణంగా మెడిసిన్ చదివే విద్యార్థులకు ఈ హ్యూమన్ అనాటమీ పాఠాలను తరగతి గదిలో బోర్డుపై లేదా డిజిటల్ క్లాస్లో 3D ఫార్మాట్లో ఉన్న అవయవాల బొమ్మలపై చెప్తుంటారు. లేదంటే మెడిసిన్ విద్యార్థులకు టీచింగ్ కోసం ప్రత్యేకంగా తయారు చేసిన బొమ్మలను ఉపయోగించి ప్రొఫెసర్లు పాఠాలు చెప్తారు. వీటితో పాటు మెడికల్ కాలేజీలో అదే విద్యార్థులకు నేరుగా మనిషి అవయవ క్రమం గురించి శరీరంపైనే ప్రయోగాత్మకంగా వివరించి చెప్పేందుకు మన ముందున్న మరో మార్గమే ఈ శరీర దానం. ఇలా దానంగా వచ్చిన దేహాలతో మెడిసిన్ విద్యార్థులకు హ్యూమన్ అనాటమీ పాఠాలు చెప్తారు. అందుకే మనం చనిపోయినా మన దేహం మరొకరికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో కొంతమంది ఇలా స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ దేహాన్ని దానం చేసేందుకు అంగీకార పత్రం ఇస్తుంటారు. మెడికల్ కాలేజీలో ఈ మృతదేహంపై ప్రయోగ పాఠాలు పూర్తయిన తర్వాత ఏం చేస్తారు అనేదే ఇంకో ప్రశ్న. అయితే తమ శరీరాన్ని దానం చేసిన వారి చివరి కోరిక, వారి ఆచార సంప్రదాయాలను గౌరవిస్తూ ఆ మృతదేహాన్ని పూడ్చిపెట్టడం లేదా ఖననం చేయటం జరుగుతుంది. అనాథ శవాల విషయంలో వారెవరు, వారి మతమేంటి, ఆచారం ఏంటనే విషయంలో స్పష్టత ఉండదు కనుక అలాంటి మృతదేహాల విషయంలో మెడికల్ కాలేజీ తమ సౌకర్యం ప్రకారమే ఆ దేహానికి అంత్యక్రియలు పూర్తి చేస్తాయి. ఒకవేళ డోనర్ కోరినట్లయితే మెడికల్ కాలేజీలో ప్రయోగాల అనంతరం పార్థివ దేహాన్ని తిరిగి వారి కుటుంబ సభ్యులకే అప్పగించే సంప్రదాయం కూడా ఉంది. కొన్ని దేశాల్లో ఇలా దానం చేసి వచ్చిన మృతదేహాలకు ఘనంగా అంత్యక్రియలు పూర్తి చేయడంతో పాటు వారికి ఘన నివాళి అర్పించే కార్యక్రమాలు కూడా చేపడతారు. అంతేకాకుండా ఆ శరీరాన్ని దానం చేసిన వారి కుటుంబాలను ఆ కార్యక్రమానికి ఆహ్వానించి వారికి తమ సంస్థ తరపున కృతజ్ఞతలు చెప్పడం కూడా జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఎవ్వరూ తీసుకోవటానికి ముందుకు రాని అనాథ శవాలను కూడా పోలీసులు మెడికల్ కాలేజీలకు దానంగా ఇస్తుంటారు. ఏదేమైనా తమ పరిశోధనల కోసం లభించిన దేహాలను మెడిసిన్ విద్యార్థులు, ప్రొఫెసర్లు అత్యంత విలువైనవిగా భావిస్తారు. అయితే అత్యంత తక్కువ సందర్భాల్లో మాత్రమే శరీర దానాన్ని తిరస్కరిస్తారు. ఉదాహరణకు కొన్నిసార్లు వ్యక్తులు చనిపోయిన పరిస్థితులను బట్టి వారి దేహాలకు పోస్టుమార్టం అవసరమవుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో పోస్టుమార్టం వల్లే శరీర దానాలను మెడికల్ కాలేజీలు తిరస్కరిస్తుంటాయి. శరీరం దానం చేయాలనే నిర్ణయం తీసుకున్న వారు ముందుగా తమ కుటుంబ సభ్యులను ఒప్పించాలి. ఎందుకంటే వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ సమాచారాన్ని మెడికల్ కాలేజీకి ఇచ్చి శరీర దానానికి సహకరించాల్సింది వాళ్లే. వాళ్ల సహకారం లేకుంటే మెడికల్ కాలేజీ వాళ్లకు ఆ వ్యక్తి చనిపోయిన విషయం కూడా తెలిసే అవకాశం ఉండదు. అలాగే శరీర దానం గురించి అంగీకార పత్రం రాసి ఇచ్చేందుకు వెళ్లేటప్పుడు తమ కుటుంబంలో ఆ బాధ్యతను తీసుకునే వారిని కూడా వెంట పెట్టుకుని వెళ్లాలి. గతంలో ఇలా శరీరదానం చేసిన ప్రముఖుల విషయానికి వస్తే జ్యూరిస్ట్ లీలా సేత్, సిపిఐఎం అగ్రనేత సోమనాథ్ చటర్జీ, పశ్చిమ బెంగాల్ మాజీ సీఎం జ్యోతి బసు, జనసంఘ్ నేత నానాజీ దేశ్ముఖ్ వంటి వాళ్లున్నారు. తాజాగా సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కూడా ఆ జాబితాలో చేరారు. గత కొద్ది రోజులుగా శ్వాసకోశ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రిలో కన్నుమూసిన సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని వారి కుటుంబ సభ్యులు అదే ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రికి దానం చేశారు. జీవితాంతం సమాజ సేవ చేసి తమ జీవితాన్ని ప్రజలకి అంకితం చేసిన వాళ్లు తాము ఈ లోకంలో లేకపోయినా తమ దేహం మరో నలుగురికి ఉపయోగపడాలి అనుకునే గొప్పవాళ్లే ఇలా శరీరదానానికి ముందడుగేస్తారు. అందుకే వాళ్ళు ఎప్పటికీ చిరస్మరణీయులుగా మిగిలిపోతారు.